అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గుడిలో చోరీ. తెల్లవారుజామున కాల హనుమాన్ గుడిలో హుండీని దోచుకెళ్లిన దొంగలు. అర్ధరాత్రి వరకు కాపలా కాసిన వాచ్మెన్ శ్రీనివాస్ అతనికి తెలియకుండా వెనుక మార్గం నుండి వచ్చి హుండీ తాళాలు పగలకొట్టి హుండీలో ఉన్న నగదును ఎత్తుకెళ్లిన దొంగలు. పూజా కార్యక్రమం నిమిత్తం సోమవారం ఉదయం దేవాలయానికి చేరుకున్న పూజారులు దొంగతనం జరిగినట్లుగా గమనించిన పూజారులు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తున్నారు.
అబ్జెక్షన్ చేసేది లేదు ఇక. బస్సులు బయటకు పోతే ఏమన్నా కానీ తన్నులన్నా తినని, వాళ్ళు ఏమైనా చేసుకొని ఇక సంబంధం లేదు వాళ్ళకి.
డ్రైవర్ ప్యాసింజర్ వాళ్ళకి వాళ్ళు కొట్టింది ఎవరు అర్థం చేసుకోవట్లేరు.
నిన్న ఆదివారం రోజు వికారాబాద్ బస్ స్టాండ్లో ప్రైవేట్ వెహికల్ దాని డ్రైవర్కి సంబంధించి రాములు డ్రైవర్ గారు భోజనం చేస్తుంటే ఒక వ్యక్తి అక్కడికి వచ్చి భోజనం చేసే టైంలో డ్రైవర్ గారితో గొడవపడి ఆయన చేయి చేసుకోవడం జరిగింది. దాని మీద కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద కేసు రిజిస్టర్ చేసినాము. వాళ్ళు ఏంటంటే మాకు భవిష్యత్తులో ఇలాంటి ఏం జరగకుండా చూడమని కొంచెం రిక్వెస్ట్ చేశారు. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇలాంటి ఏం జరగద్దు, సొసైటీ కూడా మనం ఏంటంటే ఆర్టీసీ బస్ అనేది మన అందరి బస్, అది మన పబ్లిక్ ప్రాపర్టీ అది. దాని మీద ఎలాంటి ఎవరైనా వ్యక్తులు ఎవరైనా వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించినా, వాళ్ళ విధులకు ఆటంకం కలిగించినా, వాళ్ళ మీద చేయి చేసుకున్నా కఠినమైన చర్యలు తీసుకోబడుతుందని ఆ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి తెలియజేస్తున్నాం.
అదే రోజు మధ్యాహ్నము మా ఇద్దరు డ్రైవర్స్ అక్కడ బస్ స్టాండ్లో లంచ్ చేస్తుండగా ఒక ప్యాసింజర్ వచ్చి ఇంకా బస్సు తీయరా అని చెప్పేసి గొడవ చేయడం జరిగింది.
360, okay.
ఆ గొడవలో కొంచెము మా డ్రైవర్ మీద మా ప్యాసింజరు చేయి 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 ఎత్తాడు, దెబ్బలు కొట్టడం జరిగింది.
60.
దానికి మేము మా మేనేజ్మెంట్ తరపు నుంచి మేము కేసు పెట్టడం జరిగింది. కేసు ఎఫ్ఐఆర్ అయింది. కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ కాపీ కూడా మరి మా హైర్ బస్ డ్రైవర్లకు కూడా చూపించడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇట్లా అయింది, రోజు కూడా అట్లే అవుతుంది కదా, మరి ఏం చేయాలి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. అదే మాట మరి మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇట్లాంటివి కూడా జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. వీళ్ళకు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. మా ఎండి గారు ప్రత్యేకంగా చాలా సీరియస్, ఇట్లాంటి మా ప్యాసింజర్ మన డ్రైవర్స్ మీద కానీ కండక్టర్స్ మీద కానీ ఎవరైనా చేయి చేసుకుంటే కానీ లేకపోతే దురుసుగా మాట్లాడితే కానీ చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడే మేము కూడా దాని మీద యాక్షన్ తీసుకోవాలని మమ్మల్ని కూడా చెప్తున్నారు. అదేవిధంగా మేము ఇది కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. మేము అదే వీళ్ళకి కూడా చెప్తున్నాం. సో వాళ్ళకి చెప్పేసి మీకు వాళ్ళు ఓకే అన్నారు, బస్సెస్ తీయడానికి రెడీ ఉంది.
Okay sir, thank you.